టీజీఎస్ ఆర్టీసీ గత రికార్డులన్నీ బ్రేక్ చేసింది. రోజువారీ ప్రయాణికుల సంఖ్య 20 లక్షలకు చేరినట్లు సంస్థ యాజమాన్యం ప్రకటించింది. అయితే ఈ 20 లక్షల ప్రయాణికుల్లో 70% మంది అంటే 14 లక్షల మంది మహిళలే ఉండడం విశేషం. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మహాలక్ష్మి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అమలు చేయగా ఊహించని రీతిలో స్పందన వస్తోన్న విషయం తెలిసిందే. ఆర్టీసీ బస్సుల్లో 100% ఆక్యుపెన్సీ కాదు, కొన్ని బస్సుల్లో ఏకంగా 120% ఆక్యుపెన్సీ కూడా ఉంటుంది. ఆ ఆక్యుపెన్సీలో 70% వరకు మహిళలే ఉండడం గమనార్హం. డిసెంబర్ 9న ప్రారంభమైన ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని మహిళామణులు పూర్తిగా సద్వినియోగం చేసుకుంటున్నారు. వారు చేసే ప్రయాణాలకు కారణం ఏదైనా దానికి ఆర్టీసీ బస్సునే ఎంచుకుంటూ ఉండడమే ఈ రికార్డు సాధించడానికి ప్రధాన కారణం. పథకం ప్రారంభించిన తొలి రోజుల్లో రోజువారీ ప్రయాణికుల సంఖ్య 16 లక్షలు ఉండగా దినదినాభివృద్ధి చెందుతూ ఆ సంఖ్య ఇప్పుడు 20 లక్షలకు చేరింది. ఇదిలా ఉంటే ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అమల్లోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మహిళా ప్రయాణికులకు సుమారు 54 కోట్ల జీరో టికెట్లు జారీ చేసినట్లు సంస్థ ప్రకటించింది. ఈ పథకం ద్వారా ప్రజా రవాణా వ్యవస్థను విరివిగా వినియోగించుకోవడమే కాకుండా ప్రయాణికులకు ఆర్థికంగా వెసులుబాటు కూడా లభిస్తోందని ఆర్టీసీ అధికారులు చెబుతున్నారు. ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల రికార్డుల మాట పక్కన పెడితే దీనివల్ల ఎన్ని అనర్థాలు చూడాలో అన్నీ చూడాల్సి వస్తోందని పలువురు వాపోతున్నారు. గతంలో నీటి కటకట తీవ్రంగా ఉన్న సమయంలో కేవలం ట్యాంకర్ల దగ్గర, నీటి కుళాయి దగ్గర మాత్రమే సిగపట్లు పట్టుకోవడం కనిపించేది. ఈ ఉచిత బస్సు పథకం పుణ్యమా అని సీట్ల కోసం బస్సుల్లో మహిళామణులు సిగపట్లేం కర్మ, చెప్పులతో కూడా కొట్టుకుంటున్న సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడమే కాదు, ఆర్టీసీ సిబ్బందిని కూడా బూతులు తిట్టడం, కొందరైతే మీద పడి కొట్టడం లాంటి సందర్భాలు కూడా జరిగాయి. ఇవన్నీ పక్కన పెడితే సంస్థకు మాత్రం రికార్డులు తెచ్చిపెడుతోంది ఈ పథకం.